అకాల వర్షాలతో తీవ్ర ఆందోళనలో ఉన్న రైతులకు Telangana deputy C M Bhatti Vikramarka good news చెప్పారు. ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో జాప్యం జరగకుండా చూస్తామని, ధాన్యం సేకరించిన వెంటనే రైతుల ఖాతాల్లో డబ్బు జమ చేస్తామని హైదరాబాద్లోని గాంధీభవన్లో చెప్పారు. తడిచిన ధాన్యం కూడా కొంటున్నామన్నారు. ధాన్యం కొనుగోలు విషయంలో ప్రభుత్వంపై దుష్ప్రచారం చేస్తున్నారని ప్రతిపక్షాలపై భట్టి సీరియస్ అయ్యారు. నేటి యువత సాంకేతికతను అందిపుచ్చుకోవాలని, వాతావరణ శాఖ సూచనలను రైతులకు అందించాలని ఆయన సూచించారు.